ప్రజల పక్ష వారధిగా చూస్తూనే ఉండండి మీ Nigha TV.
కలం నిఘా హెడ్లైన్స్ కు స్వాగతం, సుస్వాగతం. మా వద్ద బుల్డోజర్లు లేవు, ఈ భయంతోనే రెచ్చగొడుతున్న మోడీ అంటున్నారు. ఈ వీడియో క్లిప్పింగ్ చూద్దాం, ఒకసారి చూడండి. ఎవడు రేవన్న కేసుపై స్పందించిన దేవగౌడ్, కేసులో ఉన్న ఇతరులను అరెస్టు చేయ. కేజ్రీవాల్ పిఎస్ అరెస్ట్, ఎంపీ స్వాతిమాల్ కేసులో ఎంపీ అరెస్ట్. కాంగ్రెస్ మేనిఫెస్టోతో దేశం దివాలా తీస్తుందన్న మోడీ. పేలుతున్న బస్సుల్లో మంటలు, తొమ్మిది మంది సజీవ దహనం, మందికి తీవ్ర గాయాలతో బీజేపీ ఎమ్మెల్యేలు మారుతానని జోరుగా ఊహాగానాలు. ఎన్నికల హింసపై డీజీపీతో సెట్ సారథి భేటీ. ఎన్నికల ప్రచారం కోసమే కూటమికి దూరం, భయంతోనే తప్పుకోరన్న విమర్శలకు కౌంటర్. అనుమతితోనే జగన్ దంపతులు లండన్ చేరుకున్న వెబ్సైట్ ఫలితాలు విడుదల. ఫార్మసీ పాయింట్ టూ ఫైవ్ బాలురు వర్గ సమావేశానికి అనుమతించని ఈసీ. హెడ్లైన్స్ కు స్వాగతం.
ప్రజల పక్ష వారధిగా చూస్తూనే ఉండండి మీ Nigha TV.
రేపటిలో కలుద్దాం.